కొండూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ అయినటువంటి చల్లా కృష్ణ గారికి రాబడిన సమాచారం మేరకు గొల్లమందల గ్రామ శివారులో తోటలో ఉన్నటువంటి రేక్ షెడ్లో ఐపీఎల్ సంబంధించి క్రికెట్ బెట్టింగ్ పాల్పడుతున్న ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ గారు వారి సిబ్బంది రేడ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ రేడ్లో భూక్యా సురేష్ అని, అలాగే షేక్ జాన్ బాషా అని, చిమట రమేష్ అని చెప్పేసి ముగ్గురు వ్యక్తులు ఐపీఎల్ బెట్టింగ్ పాల్పడతా సెల్ ఫోన్ తోటి అలాగే ఒక ల్యాప్టాప్తో దొరకడం జరిగింది. ఆ 7 సెల్ ఫోన్స్ని అట్లాగే ఒక ల్యాప్టాప్ని సీజ్ చేసి వాళ్ళ ముగ్గురిని కూడా అదుపులో తీసుకుని వారి మీద 3 and 4 gaming act కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. చట్టపరమైన చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి నిన్న ఢిల్లీ క్యాపిటల్ వర్సెస్ చెన్నై మ్యాచ్కి సంబంధించి వీళ్ళు బెట్టింగ్ పాల్పడుతున్నారు. దీంట్లో వీళ్ళకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ను కూడా సీజర్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ డీప్గా చేసి ఎవరెవరైతే పంటర్స్ ఉన్నారో అలాగే వీళ్ళకి లైన్ ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళందరినీ కూడా దీంట్లో ముద్దాయిలుగా యాడ్ చేసి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.